డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు, డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు. చర్యలు తీసుకోవాలి నారాయణ విద్యా సంస్థల పైన వెంటనే. చర్యలు తీసుకోవాలి నారాయణ విద్యా సంస్థల పైన వెంటనే. డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు, డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు. అధికంగా ఫీజులు వసూలు చేస్తున్న నారాయణ విద్యా సంస్థ పైన. నా పేరు పీటర్, జిల్లా సహాయ కార్యదర్శిని. ఇవాళ చూసుకుంటే ప్రత్యేకంగా నారాయణ విద్యా సంస్థలు యూనిఫామ్ బుక్స్ పేరుతో వేలకు రూపాయలు దోచుకుంటున్నారు. కాబట్టి ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు దీని మీద స్పందించండి. మీరు ఇదే సాగి కొనసాగితే పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆందోళన తెలుపుతామని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము హెచ్చరిస్తున్నాము. అదే విధంగా చూసుకుంటే వేలకు వేలకు రూపాయల ఫీజులు ఏదో కొత్త పేర్లతో చెప్పి నీట్ అని, ఐఐటి అని, జేఈఈ అని వేలకు వేల లక్ష రూపాయలు దోచుకున్నారు పిల్లల దగ్గర, పేరెంట్స్ దగ్గర. మేము చూస్తా ఊరుకోము. అఖిల భారత విద్యార్థి సమాఖ్య కడప డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్ యొక్క పెద్ద ఎత్తున ఆందోళన జరుపుతామని ముందే హెచ్చరిస్తాం. నా పేరు పీటర్, జిల్లా సహాయ కార్యదర్శి. డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు, డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు, డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు.